Bhadrachalam CPM జిల్లా కార్యాలయంలో జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు నిర్వహించిన ప్రెస్ మీడియా సమావేశంలో రహదారి పరిస్థితులపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. భద్రాచలం నుంచి వాజేడు వరకు సుమారుగా 120 కిలోమీటర్ల రహదారి ఇసుక లారీల బరువు కారణంగా తీవ్రంగా ధ్వంసం కావడాన్ని ఆయన ఆరోపించారు. ప్రాంతంలోని కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ప్రజల ఇబ్బందులను పట్టించుకోకపోవడం దురదృష్టకరంగా ఉందని మచ్చా వెంకటేశ్వర్లు తెలిపారు. సిపిఎం పార్టీ ఎక్కువసార్లు అధికారులను సంప్రదించినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదని ఆరోపించారు.
ప్రభావిత ప్రాంత నిధులను తీసుకొచ్చైనా సరే రహదారులు మెరుగు కోసం ప్రయత్నం చేసినటువంటి చరిత్ర ఈ నియోజకవర్గానికి ఉంది. ప్రజలు ఆ రకమైనటువంటి సౌకర్యాన్ని పొందారు. మరి ఇవాళ ఏంటి ఈ దుస్థితి? ఈ బాధ్యత లేని వ్యవహారం ఏమిటి? ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఏదో ఎమ్మెల్యే గారి మీద విమర్శ చేయటం అనేది కాదు. ప్రభుత్వం బాధ్యత ఏమిటి, ప్రజాప్రతినిధులుగా వారి బాధ్యత ఏమిటి అనేది ప్రజలు అర్థం చేసుకోవాలని మనం ఖచ్చితంగా ప్రశ్నించి ప్రజాప్రతినిధుల పైన ఒత్తిడి తీసుకొచ్చి, ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి మనకున్నటువంటి ప్రధాన రహదారి సమస్యను పరిష్కారం చేసుకోవాలి అనేది సిపిఎం పార్టీ ఉద్దేశం. సిపిఎం పార్టీ ఒక రాజకీయ పార్టీగా, బాధ్యత కలిగినటువంటి పార్టీగా అధికారులకి అనేక విజ్ఞాపనలు ఇవ్వటం జరిగింది. మీరు అంతా కూడా పత్రికల్లో ప్రచురించారు. మేము రాస్తారోకోలు చేసినాం, ప్రజలకు సౌకర్యం కలగకుండా చేసాం. చివరిగా దుమ్మగూడెంలో హెడ్ క్వార్టర్లో ఒక భారీ రాస్తారోకో పెడితే అధికారులందరూ కలిసి ఒక అధికారిని అక్కడున్న ఎంఆర్ఓ గారిని పంపించి, మీ ఇసుక లారీలని తిప్పాం, గోతులు వెంటనే పూడుస్తాము, ఈ రోడ్డు శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అక్కడ వారు ప్రకటించడం జరిగింది. ఓపెన్గా పోలీసులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, ప్రయాణికులు ఉన్నారు, ప్రకటించారు. కొద్దిగా గోతులు పూడ్చారు. ఇటీవల వచ్చిన వర్షానికి మొత్తం కొట్టకపోయినాయి. ఇసుక లారీలు యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నాయి. ఏంటి ఇసుక లారీల పైన, కాంట్రాక్టుల పైన ఈ ప్రభుత్వానికి, స్థానిక ప్రజాప్రతినిధులకు ఉన్నటువంటి ప్రేమ అర్థం కావట్లేదు. ప్రజలు ముఖ్యమా, కాంట్రాక్టులు ముఖ్యమా, దీంట్లో మీ సొంత ప్రయోజనాలు ముఖ్యమా, ప్రజా సంక్షేమం ముఖ్యమా? మాట్లాడితే అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి ఎమ్మెల్యే గారు మీరు ఎందుకు పార్టీ మారారంటే వారు చెప్పిన మొట్టమొదటి స్టేట్మెంట్ ఏంటి? ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను మారాడని చెప్పారు.